జలదంకి మండలం రైతాంగానికి సోమశిల జలాశయాలు ఇచ్చేందుకు అధికారులు ఎన్నో ఆంక్షలు పెట్టారని, నీరిచ్చేందుకు కుదరదంటే కుదరదని అధికారులు తెగేసి చెప్పినా పట్టు వీడకుండా విశ్రమించగా తనను నమ్ముకున్న రైతన్న కళ్ళల్లో ఆనందం చూడాలన్న ఒకే ఒక లక్ష్యంతో మేకపాటి రాజన్న పోరాటానికి దిగారని అన్నారు. సోమశిల ఇరిగేషన్ అధికారులపై చర్చలు అయినా సఫలం కాలేదన్నారు. కలెక్టర్, మంత్రుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లినా జలదంకి మండలం రైతాంగానికి నీరు ఇవ్వటం కుదరదన్నారు. ఇక ముఖ్యమంత్రి వద్దకే జలదంకి మండలం రైతాంగం నీటి పంచాయతీని ఉంచి ఒప్పించిన ఆయన సీఎం ఒకే ఒక మాటతో సోమశిల జలాశయాలు విడుదల కావటమే కాక చిన్నకరాక రిజర్వాయర్ దగ్గరలోకి ఆదివారం మధ్యాహ్నానికి సోమశిల జలాశయాలు చేరాయని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి సోదరుల నాయకత్వం, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి నాయకత్వం.
సోమశిల వాటర్ను గురించి జలదంకి మండలంలో ఇంత ఇంపార్టెంట్ అనే సంగతి నాకు మొదట్లో తెలియదు. వర్షాలు లేని కారణంగా నన్ను రైతులందరూ వచ్చి నన్ను అడగటం కానీ, సరే నేను సీఎం గారిని, మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి చెప్తాను అని చెప్పి జరగడం జరిగింది. సరే నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనకు ఈ విధంగా మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఒకే మండలం నాకు ఉండేది, వాటర్ అవసరం ఉండే మా మండలం అని ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే, రాజన్న మీకేమి ఇబ్బంది ఉండదు, నేను మీకు వాటర్ ఇప్పిస్తాను, మీ రైతులు అందరూ పైరు పెట్టుకుంటారు, మీరేమి దిగులు పడే అవసరం ఉండదు అని చెప్పి నాకు ఆయన మాట ఇవ్వటం జరిగింది. అదే పద్ధతిలో మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన కూడా, రాజగోపాల్ రెడ్డి గారు మీరేమి టెన్షన్ పడబాకండి, మీ రైతులకు చెప్పండి, అయితే వాటర్ వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా వాడుకునే పద్ధతిలో వాళ్ళకి కావాల్సినంత వాటర్ ఇస్తాం మేము అని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే మొన్న నాలుగో తేదీ వదులుతామన్నారు. మరి బహుశా నిన్న ఎప్పుడో వదిలినట్టుంది, నిన్న మొన్న. ఇప్పుడు రైతులు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండారు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ పైరు మంచిగా పండుతుంది, వాళ్ళ కోరిక తీరుతుంది. ఖచ్చితంగా జలదంకి మండలంలో నేను రైతుల కోరికలు తీర్చినట్టే వాళ్ళు నా కోరిక తీరుస్తారని ఆశిస్తున్నాను. లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, గడ్డంతా మొలిసింది, దాన్ని కూడా కొంచెం అప్పుడికి తీస్తే చాలా బాగా వాటర్ ఫ్రీగా వస్తుంది, వాటర్ వేస్ట్గా పోదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక మిషన్ పెట్టి ఈరోజు నేను ఆ కార్యక్రమాన్ని కూడా నా చేతుల మీదుగానే నేను ఆ అమౌంట్ కూడా నేను ఇద్దామని అనుకున్నాను. ఇప్పుడు ఒక యాభై వేలు కూడా ఇస్తున్నాను. దానికి ఇంకేమన్నా అయితే కూడా ఇస్తాను. రైతులందరూ హ్యాపీగా ఉండాలని నాకు కోరిక.
భగీరథుడు ఎవరైనా ఉన్నారంటే మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారని కూడా నేను తెలియజేస్తున్నాను. వాస్తవంగా నేను రాజగోపాల్ రెడ్డి సార్ని పొగటం కాదు, రైతులు ఉన్నారని చెప్పి పొగటం కాదు, కానీ జలదంకి మండలంలో మన అందరికీ తెలుసు, రైతులందరికీ ఈ మధ్య కాలంలో అందరూ వరి నాట్లు వేసుకుని మన మండలానికి వరి నాట్లు తప్ప వేరే ఆధారం కూడా లేదు, మన అందరికీ తెలుసు. కానీ సోమశిల డ్యాంలో నీరు ఎక్కువ ఉన్నప్పుడు అది ఎవరైనా వదలొచ్చు, ఎవరు రికమెండేషన్ అవసరం లేదు. కానీ ఈ రోజు సోమశిల డ్యాంలో ఉన్న ఇరవై తొమ్మిది టీఎంసీలు నీళ్లకు గాను వాస్తవంగా అయితే మన జలదంకి మండలానికి అధికారికంగా నీళ్లు ప్రకటించకపోయినా మరి మన రాజగోపాలన్న ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన జిల్లా అధికారులందరినీ ఒప్పించి, జిల్లా కలెక్టర్ గారిని కానీ సోమశిల అధికారులను ఒప్పించి మన అందరి ఆశలు నెరవేర్చినాడంటే అది ఒక మేకపాటి వారికి తగునని కూడా నేను తెలియజేస్తున్నాను. మేకపాటి వాళ్ళ కుటుంబమే మనకు ఎందుకు కావాలని అంటే ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడు మనకు స్థానికులైతే మన అవసరాలు మన మన పరిస్థితులను చూసుకొని వాళ్ళు మనకి సహాయం చేయగలరని మరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని నిర్ణయించడం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు సారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదట ఆయన చేయవలసిన కార్యక్రమం ఏంటంటే సంఘం దగ్గర నుంచి మన చినకరాక రిజర్వాయర్ వరకు లైనింగ్ వర్క్, సిమెంట్ వర్క్ చేయించేస్తే మనకి ఇంక జీవితంలో కూడా ఈ నీళ్ల సమస్య రాకుండా పోతుందని కూడా నేను విన్నవిస్తున్నాను.